హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో పులిహోర. పులిహోరలో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, దబ్బకాయ పులిహోర, ఇలా అన్ని రకాలుగా చేసుకోవచ్చు. దేవునికి నైవేద్యంగాను, పెళ్ళిళ్లకు, ఇతర శుభకార్యాలకు అత్యధికంగా చేయబడే వంటకమే పులిహోర. ఇప్పుడు నేను ఈ చింతపండు పులిహోర ప్రిపేర్ చేసుకోవడం కోసం చింతపండును తీసుకొని నానబెట్టుకుంటున్నాను కొంతసేపు. తర్వాత ఇందులోకి పులిహోర పొడి కలపడం కోసం నేను పల్లీలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ నాలుగింటిని కలిపి వేయించుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నామంటే మనకి లోపల ఉన్నదంతా కూడా బాగా ఫ్రై అవుతుంది కాబట్టి పచ్చివాసన ఉండదు. ఇలా వేయించుకొని చల్లారిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకుంటే చింతకాయ పులిహోరకి కావలసిన పౌడరు రెడీగా ఉంటుంది. పులిహోరని అందరూ ఎన్నో విధాలుగా వేరు వేరు రకాలుగా చేస్తుంటారు. నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికి తయారీకి ముందుగా చింతపండు పులుసుని నానబెట్టుకొని ఈ పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. కొద్దిపాటి ఇంగువ కూడా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం నేను నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి కావలసిన పదార్థాలు మామూలుగా మనం వేసుకునేవి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, ఏదైనా వేసుకోవచ్చు. మనకి కారానికి తగినట్టుగా కొద్దిపాటి ఇంగువ లాంటి పదార్థాలు కూడా పోపులో వేసుకున్నామంటే ఇంకా ఎక్స్ట్రా అడిషనల్ టేస్ట్ అయితే ఇస్తుంది. ఇప్పుడు ఇదంతా వేయించుకున్న తర్వాత కొద్దిగా మనం పులిహోగరే పులిహోర అంటే నట్టే వచ్చేది పసుపు కదా, కొద్దిగా పసుపుని అలాగే రుచికి తగినంత ఉప్పుని వేసుకొని బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇంకా అంత లోపల మనము వేడిగా వార్చిన అన్నాన్ని ముందుగా సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు పులుసును కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనితో పాటు పసుపు కలర్లో రావడానికి పులిహోర తయారు కావాలంటే పసుపును యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ కలుపుకున్న చింతపండు రసాన్ని ఆ ఫ్రై అయిన ఆనియన్స్ మిశ్రమంలోకి వేసుకున్నామంటే అది బాగా కొద్దిగా మనకి కుత కుత అనేలాగా ఉడకాలి. అది ఉడికిన తర్వాత అప్పుడే తయారు చేసుకున్న పిండిని, పౌడర్ని ఇందులోకి వేసుకొని కలుపుకొని కొద్ది గట్టిగా పడగా కొద్దిగా గట్టి పడగానే పక్కకు తీసుకొని మనము మనం చల్లార్చిన అన్నంలోకి కలుపుకున్నామంటే పులిహోర రెడీ అయిపోతుంది. ఈ పులిహోరని నేనైతే పదహైదు రోజులు కానీ పెట్టుకోవచ్చు కాబట్టి కొద్దిగా పులిహోర గొజ్జుని నేను ఒక బాక్స్లోకి వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్కి నాకు కావాల్సినంతగా మాత్రమే కలుపుకుంటున్నాను. ఇందులోకి మంచి కాంబినేషన్ అంటే మనము వడలైతే చాలా బాగుంటాయి. శనగపిండి వడలు, మెత్తటి వడలైనా ఓకే, గట్టి వడలైనా కూడా చాలా బాగుంటాయి. ఈ పులిహోర అయితే ఎంతో కమ్మగా ఉంది. దీనిని మరింత రుచి పెంచేందుకు మనము అంతా కలుపుకున్న తర్వాత నిమ్మపండు రసాన్ని కూడా పిండుకోవచ్చు. ఈ వంటకం తెలుగువారి శుభకార్యాలలో సర్వసాధారణంగా కనిపిస్తుంది. సద్ది అంటే పులిహోర. తెలంగాణలో జరిగే బతుకమ్మ పండుగలో సద్దుల బతుకమ్మకు తొమ్మిది రకాల సద్దులు సమర్పిస్తారు. చింతపండు, నిమ్మ, దబ్బ, దానిమ్మ నువ్వులు, ఆవపిండి, పల్లీలు, కొబ్బరి మొదలైన వాటితో కూడా పులిహోరలు తయారు చేస్తారు. ఆవాలకు చిటికెడు పసుపు, పచ్చిమిర్చి నూరిన మిశ్రమం కలిపిన పూర్తయిన పులిహోరలో కలుపుతారు. దీన్ని ఆవపెట్టిన పులిహోర అని కూడా అంటారు. పులిహోరను చాలా రకాలుగా ఒక్కో ఒక్కోరు ఒక్కో విధంగా తయారు చేస్తూ ఉంటారు. నిమ్మకాయతో, మామిడికాయతో, దబ్బకాయతో, చింతపండుతో ఇలా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. చాలా ఇళ్లల్లో మిగిలిన అన్నంతో కూడా పులిహోరను పులిహోరలాగా మార్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా పులిహోరలో వేరుశనగ గింజలు, జీడిపప్పు కూడా వేస్తే కరకరలాడుతున్న పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే, నేను చేసిన ఈ స్టైల్ మీకు కూడా ఇష్టమైనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.